మానేరు పరివాహక ప్రాంతంలో ఇస్కా క్వారీలను నిలిపివేసి అధికారులపై జరిమానా విధిస్తూ ఎన్జీటీ కోర్టు తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కాంగ్రెస్ నాయకులు తుమ్మేటి సమ్మిరెడ్డి జమిగుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పాలనలో మానేరు పరివాహక ప్రాంతంలో ఇసుక రవాణా నిలుపుదల కోసం ప్రజాస్వామ్య పోరాటాలు చేసిన అనేక మంది రైతులపై యువకులపైన అక్రమ కేసులు బనాయించి అనేక ఇబ్బందులకు గురి చేశారన్నారు ఎన్ని వేధింపులకు గురి చేసినా ఇసుక మాఫియాపై రైతు సుధాకర్ పోరాటం చేశారని చెప్పారు గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు తీర్పు ప్రకారం అధికారులపై వెంటనే జరిమానా వసూలు చేసి నష్టపోయిన రైతులకు అందించాలని డిమాండ్ చేశారు అప్పటి రైతులపైన పెట్టిన అక్రమ కేసులపై విచారణ జరిపి వెంటనే తొలగించాలని కోరారు కేసులు ఎత్తేయాలి ఈ దోపిడీ చేసిన కంట్రాక్టర్లపై రికవరీ యాక్ట్ పెట్టాలి ఆర్ఆర్ యాక్ట్ ఉపయోగించి ఈ నష్టపోయిన ఏది అంచనాలకు మించి రాయల్టీకి మించి ప్రభుత్వానికి చూపెట్టిన లెక్కలకి తక్కువ ఒక ఒక లారీలో ఇరవై నాలుగు టన్నులు అమ్ముకోవాలని డీడీల్ కట్టుకుంటే ముప్పై నాలుగు టన్నుల ఇసుక దోపిడీ అంటే ఒక లారీకి పది టన్నుల ఇసుక దోపిడీ చేసిన అంటే వేలాది కోట్ల రూపాయలు అప్పుడు ప్రభుత్వం పెద్దలు అందరి వందలతోటి ముఖ్యమంత్రి గారికి మేము విరతి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం అతను ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు తరుగుల వారు కానీ వావల నుంచి ఇసుక దో దోపిడినంతా కళ్ళారు చూసిన ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు దోపిడైందో తక్షణమే ముఖ్యమంత్రి గారికి నేషనల్ క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అప్పడున్న ఇరిగేషన్ అధికారులు కానీ టిహెచ్ఎండి అధికారులు కానీ తప్పు దోవ పట్టించినందుకు ఇరవై ఐదు కోట్లు ఇరవై కోట్లు కోట్ల యాభై కోట్లు పెనాల్ట్ వేసినందుకు ఈ అధికారులపై రీఆ ఆర్ఆర్ యాక్ట్ పెట్టి రికవరీ యాక్ట్ ఉపయోగించి ఈ అప్పుడు తప్పుడు నివేదికించిన ఇరిగేషన్ అధికారులు టిఎస్ఎండిసి అధికారులు మరి ఇక్కడ ఉన్న జిల్లా అందరి మీద రికవరీ యాక్ట్ పెట్టి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రికి సమినయంగా ఈ ప్రాంత రైతాంగం తరఫున డిమాండ్ వినతి చేస్తున్నారు